గొల్లపల్లి మండలం రంగధామునిపల్లె శ్రీ కాలభైరవ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. మండలంలోని రంగదేవునిపల్లె గ్రామాన్ని సందర్శించిన మంత్రి భక్తి శ్రద్ధలతో ఆలయంలో దర్శనం చేసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వనమహోత్సవం పురస్కరించుకుని మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు ప్రజలంతా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం.
శన్నో అశ్వద్ధిపదే.
శంచతుష్పదే. గ్రీష్మ యుగ్మ శరద్దపి సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్తः సమిధైవ అతో తస్మాత్ విరాట నమః. ఒక్క నిమిషం ప్లీజ్, ఒక 5 నిమిషాలు అన్నారు కదా నాకు. ఓం విద్యార్థమస్య యజమానస్య గోత్రోద్భవస్య పాలకాయ గోత్రే అస్తు భగవన్ విశ్వేశ్వర పదయే నమః. కాలభైరవ స్వామినే నమో నమః. తద్రుద్రాయ ప్రచేతసే వీడిష్టమాయ దేవ్యదేవో దేవ శంతమగుం హృదే. అనిలయ్య గారు, ఆ దీపంలో కాస్త తైలం వేయండి. ఇది తీసుకోండి. ఈ తీర్థం పెట్టినాక నేను పక్కకి వెళ్ళిపోతా సార్, ఏమనుకోకండి. యమలో కాలభైరవ భగవాన్.
ఇంకొక తట్టి బాబు, ఇంకొక తట్టి.
మీకు కూడా చెట్టుకోలు పుంజాలి.
రైట్.